Telangana public service commission ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రూప్ 1 ఎగ్జామినేషన్కు సంబంధించి గౌరవ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలి. ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ను మళ్ళీ రద్దు చేసి మళ్ళీ కండక్ట్ చేయాలి అని చెప్పి ఈరోజు భారత రాష్ట్ర సమితి తరపున మా సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ శ్రీ డాక్టర్ దాసోజు శ్రవణ్ గారి నాయకత్వంలో నేను, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, మిగతా సీనియర్ నాయకులు అందరం కూడా కలిసి మరి ఈరోజు టీఎస్పీఎస్సి, టీజీపీఎస్సి ఆఫీస్ దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ముందు అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా మరి చైర్మన్ గారు ఎందుకో మరి లేకుండా పోయారు. మరి మేము ఈరోజు ఆ రిప్రజెంటేషన్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. నిజానికి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసమర్థ పాలనకు ఇది ఒక తార్కాణం. ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ అనేది కేవలం సోనియా గాంధీ గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి, కాంగ్రెస్ నాయకులకు లాభం చేకూర్చడానికి, వాళ్ళ క్యాండిడేట్లకు లాభం చేకూర్చడానికే ఈ హడావిడిగా ఈ జీవో 29 తీసుకొచ్చి, అదేవిధంగా ఆదరాబాదరాగా ఈ ఎగ్జామ్ను తూతూ మంత్రంగా నడిపించి ఇష్టం వచ్చినట్టు కూడా ఎగ్జామినేషన్ హాల్స్ పెట్టి, అదేవిధంగా క్యాండిడేట్లను ర్యాండమైజ్డ్ ప్రొసీజర్ ప్రకారం అలాట్ చేయకుండా వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా మరి అలాట్ చేసి, అదేవిధంగా మూల్యాంకనంలో కూడా అన్ని తప్పులు, ఒకటో తరగతి పేపర్ దిద్దే ఉపాధ్యాయుడు కూడా తప్పులు చేయడు, కానీ అలా టీజీపీఎస్సీ అధికారులు అన్ని తప్పులు చేసి ఇలా వేలాది మంది నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిండ్రు. ఇలా తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి గ్రూప్ 1 ఉద్యోగాలు వచ్చి వాళ్ళందరూ కూడా మరి సర్వీసులో మంచిగా పనిచేసి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు అయ్యే పరిస్థితి ఉండే. కానీ అలా పిల్లలందరి కలలు కూడా మన కళ్ళ ముందరనే కరిగిపోతున్నాయి. దీనికి అంతటికీ కారణం రేవంత్ రెడ్డి మాత్రమే. టీఎస్పీఎస్సీ మీద విపరీతమైన ప్రెషర్ తీసుకొచ్చి మరి ఎగ్జామ్ ఇష్టం వచ్చినట్టుగా పెట్టి మీరు ఏమైనా కానీ రిజల్ట్స్ పబ్లిష్ చేయండి అన్నారు. అందుకొరకు ఇన్ని తప్పులు జరిగినాయి. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు ఒక పెద్ద కుంభకోణానికి తెరదీపిండ్రు. ఇలా మీరు మీడియాలో చూస్తున్నారు, కొంతమంది పేరు చెప్పడానికి ఇష్టం లేని అభ్యర్థులు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అడిగినట్టుగా వాళ్ళు మీడియాలో చెప్తా ఉన్నారు. ఒక ట్రాన్స్ఫర్కే మేము కాంగ్రెస్ వాళ్ళ 30 లక్షలు తీసుకుంటాము, మీరు గ్రూప్ 1 ఉద్యోగం కావాలంటే 3 కోట్ల రూపాయలన్నా ఇవ్వరా అని చెప్పి కాంగ్రెస్ నాయకులు నిరుద్యోగులతో బేరసారాలు చేస్తున్నట్టుగా కూడా మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు సిబిఐ విచారణ జరపాల్సింది కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాదు, జనాల పొట్టనిప్పే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాదు, నిరుద్యోగుల పొట్టగొట్టే ఈ ఎగ్జామినేషన్లు ఏవైతే అవకతవకలు ఉన్నాయో టీజీపీఎస్సీ వ్యవహారం మీద సిబిఐ ఎంక్వైరీ జరపాలి. నిజానికి ఇక్కడున్న ఈ కమిషన్ చైర్మన్, ఈ కమిషన్ సభ్యులు వాళ్ళ అసమర్థులని క్లియర్ గా ఇక్కడ తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ఎన్ని రోజులని నిరుద్యోగులను గోసపుచ్చుకుంటారు? జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చిన ఏదైతే మరి నోటిఫికేషన్ ఉన్నాయో మా నోటిఫికేషన్ అని సిగ్గు లేకుండా ఇలా మీరు ప్రకటించుకుంటా ఉన్నారు. ఇచ్చింది కేవలం 6,000 ఉద్యోగాలు, కానీ ఇలా వేలాది మంది నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టినరు. బీఆర్ఎస్ పార్టీ అందరూ నిరుద్యోగులకు న్యాయం జరిగేదాకా మేము పోరాటం చేస్తాం. పెద్దలు కేసీఆర్ గారు ఏవైతే నిరుద్యోగుల ప్రయోజనాలు గుండెలో పెట్టుకొని కాపాడుకున్నారో, లక్షలాది మంది ఉద్యోగాలు ఇచ్చారో, మళ్లీ ఆ రోజులు వచ్చేదాకా నిరుద్యోగులకు మళ్లీ స్వర్ణయుగం వచ్చేదాకా పోరాడతాం. తప్పకుండా ఈ టీజీపీఎస్సీ వాళ్ళు మళ్లీ ఎగ్జామ్ పెట్టేదాకా ఈ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్వి రెండు కూడా పోరాడతాయని చెప్పేసి చెప్తూ మరొకసారి మరి మా ఎమ్మెల్సీ శ్రావణ్ గారిని మాట్లాడాల్సింది.
మీడియా మిత్రులకు నమస్కారం. అదేవిధంగా 50 మంది ఈ గ్రూప్ 1లో జరిగినటువంటి ఒక అవకతవకలకు వ్యతిరేకంగా పోరాడి న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా గెలిచినటువంటి విద్యార్థి నిరుద్యోగులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి. ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి ఒక సమస్య. లక్షల మంది యొక్క జీవితాలతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చెలగాటమాడుతూ ఇష్టం వచ్చినట్టుగా టీజీపీఎస్సీలో ఉన్నటువంటి ఒక నియమ నిబంధనలన్నీ కూడా తుంగలో తొక్కి వాళ్ళ స్వంత పరీక్ష అయినట్టుగా ఇష్టం వచ్చినట్టు నిర్వహించి ఇవాళ చేయకూడని తప్పులన్నీ కూడా చేసినారు. నిన్న హైకోర్టు వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలా, వాళ్ళ కాళ్లు కడిగి దండం పెట్టాలనిపిస్తా ఉంది హైకోర్టు వారికి. 227 పేజీల జడ్జిమెంట్ ఇచ్చినారు. ఆ జడ్జిమెంట్ లో ఉన్నటువంటి ఒక పదం పదం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, టీజీపీఎస్సీకి చెంప చెళ్ళు అనిపించినట్టుగా ప్రతి పదాన్ని కూడా ఆ జడ్జిమెంట్ లో రాసిండ్రు. మానవత్వం ఉన్నటువంటి ఏ మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా, బ్యూరోక్రాట్ అయినా ఒకసారి ఆ జడ్జిమెంట్ చదివిన తర్వాత మాట మాట్లాడకుండా హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేస్తూ మొత్తానికి గ్రూప్ 1 పరీక్షను మళ్ళా రీకండక్ట్ చేయవలసిన అవసరం ఉంది.
అది హాల్ టికెట్ల వితరణ విషయంలో కావచ్చు, ఒకే సెంటర్లో ఇష్టం వచ్చినట్టు అభ్యర్థులను సీరియల్గా పెట్టడము కావచ్చు, ఒకే సెంటర్లో ఇష్టం వచ్చిన ర్యాంకులు ఇవ్వడం కావచ్చు, తెలుగు మీడియం వాళ్ళ నోట్లలో మన్ను కొట్టే విధంగా వాళ్ళ జీవితాలు చెలగాటమాడే విధంగా వాళ్ళకు మార్కులు తక్కువ ఇవ్వడం కావచ్చు. ఇట్లా పుంకాను పుంకాలుగా ఆ జడ్జిమెంట్లో ఉన్న అంశాలన్నీ కూడా చదివిన తర్వాత ఇది టీజీపీఎస్సీ కాదు, ఇది తెలంగాణ నిరుద్యోగుల పాలిటి శాపం అనేటువంటి ఒక రీతిలో కనబడ్డది. రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రభుత్వం, ఈ టీజీపీఎస్సీ ఇద్దరు కూడా బాధ్యులనే విషయం కనబడ్డది. వాస్తవం ఏంటంటే గ్రూప్ 1 ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నారు. జీవో 29 అని చెప్పని ఒక దొంగ జీవో పట్టుకొచ్చినారు. ఈ జీవో తప్పు. ఈ జీవోలో ఉన్నటువంటి అంశాల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వర్గాలకు, అనగదొక్కబడ్డ వర్గాలకు అన్యాయం అవుతుందని చెప్పని సహేతుకంగా ఆధారాలతో చూపెట్టినప్పటికీ కూడా జీవో 29 ను ఒంటెద్దు పోకడతో దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టుగా వ్యవహరించి ఆ జీవో 29 అమలు చేసే ప్రయత్నం చేసినారు. సరే, ప్రిలిమ్స్ అయిపోయింది. కనీసం మెయిన్స్ ఎగ్జామ్ అన్నా చక్కగా నిర్వహిస్తారా అంటే దాన్ని కూడా పూర్తిగా లోపభూయిష్టంగా నిర్వహించినారు. ఇంతకుముందు పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టుగా మొత్తానికి గ్రూప్ 1 ఉద్యోగాలన్నీ కూడా అమ్ముకున్నారో ఏమో అని చెప్పని అనుమానం కలుగుతా ఉంది. లేకపోతే మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా సరే, అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ పట్ల కనీస అవగాహన ఉన్నవాడైనా సరే, టీజీపీఎస్సీ రూల్స్ అమలు చేయాలని చిత్తశుద్ధి ఉన్నవాడు ఎవడు కూడా ఈ రకమైనటువంటి ఒక తప్పులు కూడా చేయరు. నేను తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు, విద్యార్థులకు, అధ్యాపకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒకసారి ఆ 220 పేజీల జడ్జిమెంట్ కాపీని చదివితే రేవంత్ రెడ్డి నిజ రంగు బయటపడుతుంది, టీజీపీఎస్సీ నిజ రంగు బయటపడుతుంది. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి ఈరోజు ఇక్కడికి వచ్చినాము. మళ్ళా మా గెల్లు శ్రీనివాస్ గారు విద్యార్థి నాయకులు వారు వివరంగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారు. కానీ మేము ఇవాళ ktr గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చాము. వచ్చి మేము కమిషన్ వారికి ఒకటి, బేషరతుగా మీరు హైకోర్టు ఆర్డర్ను అమలు చేయండి. We are hearing the news that ఏదో రిట్ అపీల్ చేస్తాం, పెద్ద పెద్ద లాయర్లను పట్టుకొస్తాం, పెద్ద పెద్ద లాయర్లను పట్టుకొచ్చి మేము డబ్బులున్న లాయర్లను పట్టుకొచ్చి మేము ఏదో మ్యానిపులేట్ చేస్తాము, రిట్ అపీల్ చేస్తాము, ఫస్ట్ కోర్టుకు పోతామని చెప్పని అంటున్నారు. ఏ కోర్టుకు పోయినా నిర్దాక్షిణ్యంగా మీరు నిరుద్యోగుల గొంతు కోసినట్టే. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, పెద్ద పెద్ద రాయలు రావచ్చు, రిట్ అపీల్ చేయొచ్చు, సుప్రీంకోర్టు పోవచ్చు, ఇంకెక్కడికైనా పోవచ్చు. మీరు వేసే ప్రతి అడుగు తెలంగాణ నిరుద్యోగ విద్యార్థుల యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేసినట్టే, కాల రాసినట్టే అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు, టీజీపీఎస్సీ తెలుసుకోవాలని చెప్పని. హుందాతనం ఉండాల. చేసిన తప్పును కోర్టు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత హుందాతనంతో తప్పును ఒప్పుకొని ఆ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తే మీకు కూడా మానవత్వం ఉంది, విఘ్నత ఉంది అని చెప్పని ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఈ యొక్క పరీక్షను రిటపీల్ గిటపీల్ అని చెప్పని హైకోర్టు ఆర్డర్కు వ్యతిరేకంగా పోకుండా వెంటనే రద్దు చేయాలని చెప్పని. అదేవిధంగా ఇన్ని తప్పులు ఎట్లా జరుగుతాయి? There is an IAS officer sitting there.
ఆయన ఒక చైర్మన్, ఆయన కింద ఇంకొక సెక్రటరీ ఉంది, ఆమె ఐఏఎస్ ఆఫీసర్, ఇంతమంది అధికారులు ఉన్నారు. ఇంతమంది ఉండంగా ఇన్ని లోపభూయిష్టంగా ఎగ్జామ్ ఎట్లా నిర్వహిస్తారు? ఇన్ని లక్షల మంది జీవితాలతో ఎట్లా చెలగాటమాడతారు? అంటే తప్పనిసరిగా దీంట్లో ఉన్నటువంటి ఒక అవినీతి వెనక ఉన్నటువంటి ఒక పెద్దలు ఎవరు, తిమింగలాలు ఎవరు బయటికి రావాలా, వాళ్లపైన చర్యలు తీసుకోవాలంటే పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక విషయం, ఓపిక బట్టరి, ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ కోర్టు చెప్పింది టీజీపీఎస్సీ తప్పని, ప్రభుత్వం తప్పని చెప్పింది. మరి కేసులు పెట్టిన విద్యార్థుల పైన కేసులు పెట్టిన కేసులు ఎట్లా నిలవాలా? ప్రభుత్వం బేషరతుగా కేసులన్నీ కూడా ఎత్తివేయాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాము. భవిష్యత్ కార్యాచరణ తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఉంటుంది. నిరుద్యోగుల పక్షాన ఈ అవినీతిని మాత్రం కొనసాగనీయం. ఈ యొక్క జులుంను విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఈ జులుంను మేము కొనసాగనీయం. రాహుల్ గాంధీని తీసుకొచ్చి అశోక్ నగర్ లో ఓట్లు వేయించుకున్నారు. రేవంత్ రెడ్డి అశోక్ నగర్ పోయి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా, కనీస కృతజ్ఞత లేకుండా ఇవాళ అశోక్ నగర్ నిండా పోలీసులే, చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర పోలీసులే. అరే వాళ్ళ మిలిటెంట్లా, టెర్రరిస్ట్లా? హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత విజయోత్సవం కూడా జరుపుకోవద్దు, వాళ్ళు కనీసం సంబరాలు చేసుకోవద్దన్న రీతిలో పోలీసుల పదగట్టాల కింద విద్యార్థుల యొక్క ఆకాంక్షలు, నిరుద్యోగుల ఆకాంక్షలు అణగదొక్కాలనే ప్రయత్నం చేయటం అన్యాయం, నేరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అన్న కొంచెం బ్రీఫ్గా చెప్పాలన్న, వర్షం
అరే అన్న, నీకు ఇష్టం లేకపోతే కవర్ చేయకు, అట్లా మాట్లాడద్దు నువ్వు.
వర్షం
అయ్యో, ఇంతమంది పిల్లల సమస్య నీకు ఓపిక లేకపోతే ఎట్లా?
వర్షం పడుతుంది,
ఓకే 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 అన్న, పోనీ పోనీ పోనీ.
ఆగవే, నాకు ఎవరుతలేదు వర్షం.
కెమెరాలు ఆగుతాయని అంతే, మాకేం ఎంతసేపు అంటే.
నువ్వు ఆగురా, నేను చెప్తా కదా, నాకు తెలుసు, నేను పొద్దున్న చెప్తా మీడియా హ్యాండిల్ చేస్తా.
కరెక్ట్ ఎందుకు?
ఆగురా భయ్.
నిన్న రాష్ట్ర హైకోర్టు గ్రూప్ 1 పరీక్ష విషయం లోపట, గ్రూప్ 1 పరీక్ష విషయం లోపట.